శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో ద్వారానికి మామిడి తోరణాలు, గడపకి పసుపు ఎందుకు రాస్తారని ఈ వీడియోలో చూద్దామండి మనము. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. అంటే మనం ప్రతి శుక్రవారం అయినా గడపకు పసుపు రాసి మనము బొట్లు పెట్టి పువ్వులు అలంకరించుకుంటాము. మన తోరణాలు, మామిడి తోరణాలు కూడా ప్రతి శుక్రవారం కట్టుకోవచ్చు. లేదనుకుంటే మనము పండగలు కానీ, లేదంటే నోములు చేసుకున్నప్పుడు కానీ, వ్రతాలు చేసుకున్నప్పుడు కానీ మనం తోరణాలు కడతాం కదండి. అవి ఎందుకు కట్టుకుంటారు అనేది ఈ వీడియోలో చూద్దామండి మనము. తలుపులకి పైన ఉన్న ద్వారము లక్ష్మీ ప్రదేశము. అందువల్లే అక్కడ మామిడి తోరణాలు కట్టి తద్వారా తమ భక్తిని చాటుకుంటారు. అలాగే క్రింది గడపకు పరమ పవిత్రము, అందుకే పసుపు రాసి బొట్టు పెడతారు. అసర సంధ్య వేళ శ్రీ మహావిష్ణువును నరసింహ అవతారం ఎత్తి ఉగ్రుడై హిరణ్యకశిపుడిని సంహరించాడు. అట్టి గడప శ్రీ మహావిష్ణువు స్థానము. దానికి తోడు గుమ్మం వద్ద వ్యతిరేక తరంగాలు ప్రసరిస్తుంటాయి. గడప అంటే లక్ష్మీదేవి కూడా. అందుకనే లక్ష్మి ఇష్టమైన పసుపుతో అలుకుతారు. మంగళకరమైన కుంకుమతో బొట్టు పెడతారు. పూర్వకాలంలో పాములు ఎక్కువగా తిరుగుతూ ఉండేవి. రక్షణగా కూడా పసుపును గుమ్మాలకును గడపకును పట్టించేవారు. దాని ఘాటుకు పాము ఇత్యాది విషయక్రిములు లోపలికి రాలేవని గడపకు పసుపు రాసేవాళ్ళు. ఈ వీడియోలో మనము ద్వారానికి మామిడి తోరణాలు, గడపకి పసుపు ఎందుకు రాస్తారని చూసాం కదండి. మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.